ప్రార్థన అండి, ప్రార్థన. దేవుడు యేసుక్రీస్తు మహిమ మందిరాన్ని ప్రేమించి శనివారం రాత్రి కనిపెట్టే కూడికగా దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. భక్తులైన వారు త్వరగా మీ పనులు ముగించుకుని మీకు ఏర్పాటు చేయబడిన యేసుక్రీస్తు మహిమ మందిరం వరకు చేరి ఈ దిన ఆశీర్వాదములు పొందవలసిందిగా ప్రభు పేట మీ అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కనిపెట్టే కూడికని ప్రార్థనతో ప్రారంభించుకుందాం. వచ్చిన మనమందరము తలలు వంచి నోటారా మనసారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థనలు ఏకీభిద్దాం. ప్రార్థన అండి, ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. దేవా నీకే స్తుతులు, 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 స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న నాయన. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని వేవేల దూతలతో కోట్లాది మంది భక్తులతో నిత్యము రేయింబగలు కొనియాడబడుతున్న మా సృష్టికర్త, మా సృష్టికి మా బ్రతుక్కి ఆధారభూతుడైన యేసయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న నాయన. గడిచిన శనివారం రాత్రి నుండి రాత్రి వరకు నాయన ఈ ఆరు దినాలు మరి తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ప్రయాణాల్లో పనిపాట్లలో మీరు తోడుగా ఉండి నాయన ఈ ఆరు దినాలు తింటకు ఆహారము, కట్టుకుంటానికి వస్త్రాలు, సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి అయా నీ యొక్క లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఆరు దినాలు కష్టపడి పనిచేసి ఏడో దినాన్ని విశ్రాంతి దినాన్ని ఘనముగా పరిశుద్ధముగా ఆచరించమన్నావు. అటు రీతిగా ఈ ఆరు దినాలు మీరు మాకు చేసిన మేలును బట్టి, మీరు చేసిన ఉపకారాలు బట్టి అయ్యి రాత్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు ప్రార్థనా సన్నిధిలో మేము చేరి ఉన్నాం నాయన. మాపై నీ కనుదృష్టి నిలపండి అయా, నీ హస్తం మాపై చూపండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఈ రాత్రి మందిరం చుట్టూ నీ అగ్ని కంచెను వేసి మందిరంపై నీ అభిషేకాన్ని నిలిపి మందిరంలో ఎంతమంది బిడ్డలైతే మోకరించి నాయన అబ్బా తండ్రి అని మొరపెట్టి ఉన్నారో ఇంతవరకు నాయన వారి వారి క్రియలు చొప్పున వారికి ప్రతిఫలాన్ని ఇచ్చినందుకే నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం బాబు. ముందుగా ఈ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వార్డులో నివసిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్క కుటుంబంలోని అవసరతలు అక్కరతలు మీరు సహాయకులుగా ఉండి ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచండి. అయా నీకు వందనాలు. అయా సంఘానికి ఏడు ప్రార్థన చేసి వారిని ఇచ్చి ఉన్నావు. సమయానికి నీ ప్రార్థనా సన్నిధిలో చేరి నాయన వాళ్ళు ప్రార్థన చేస్తుండగా అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు మీరు జరిగిస్తున్నందుకు నీకు వందనాలు. అలాగే పాటలు పాడుతున్న బిడ్డలు లేవనెత్తండి, ఘనముగా ఉజ్జీవముగా నేను ఆరాధన చేయుటకు నాయన ప్రతి ఒక్క బిడ్డకి హృదయాంతరంగాన్ని ప్రేరేపణ దయచేయండి. అలాగే సంఘాన్ని సంఘ బిడ్డలందరినీ కూడా నీ చేతులు సమర్పిస్తున్నాం. అయ్యా ఈ రాత్రి నాయన నీతో మేము, మాతో మీరు తండ్రి ఈ రాత్రి గడుపుచుండగా నాయన గడిచిన నెలంతా కాచి కాపాడి ఈ నెలలో మొదటి శనివారముగా మీరు మాకు ఇచ్చున్నారు. అందుకు నీకు వందనాలు. అయ్యా, నీ చిత్తము, నీ ఇష్టము, నీ ప్రణాళికలు ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్తింపు చేయమని అడుగుచున్నాం. అయా, సంఘానికి ఇచ్చిన యాజకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. తన ఆలోచన యావత్తు సఫలపరచండి నాయన. ప్రయాణాల్లో పరిచర్యలో ఆ బిడ్డకు మీరు తోడుగా ఉండండి. ఆ బిడ్డ పట్ల మీరు కలిగి ఉన్న ప్రణాళికలన్నింటినీ మీరు నెరవేర్తింపు చేయండి. అయ్యా, నీకు వందనాలు. దేశాన్ని, దేశ నాయకులు, అధికారులందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. మా దేశాన్ని మంచిగా పరిపాలన చేయుటకు వారికి కావలసిన జ్ఞానాన్ని మీరు సమృద్ధిగా అనుగ్రహించండి. విదేశాల్లో పనిచేసుకున్న ప్రతి ఒక్క బిడ్డకు మంచి ఆరోగ్యము దయచేయండి. అపాయాల నుండి, కీడుల నుండి వారిని తప్పించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి. హాస్పిటల్ ఉన్న ప్రతి ఒక్క రోగిని ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా, నీకు వందనాలు. చేతి పనులు చేసుకుంటున్న వారిని, ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని, చదువుకుంటున్న వారిని, పరీక్షలు రాసిన బిడ్డలకి తండ్రి మంచి మార్కులు రావడానికి సహాయం చేయండి. అయ్యా, నా తోటి సేవకులందరినీ దీవించిన నాయన. మాకు ఇచ్చిన ఆత్మీయ తండ్రి గురువుకు మంచి ఆరోగ్యము దయచేయండి. అలాగే నేను యథార్థంగా ఎవరైతే సేవ చేస్తున్నారో వారిని, వారి మందిరాలను, వారి విశ్వాసాలను బలపరచండి. అయ్యా, నీకు వందనాలు. అయ్యా, రాత్రి ఇంకా పనిపాట్లలో ఉండి నాయన గృహాలకి చేరలేని బిడ్డలని సురక్షితంగా గృహానికి మీరు నడిపించండి. అయ్యా, నీకు వందనాలు. చంటి బిడ్డలను, వృద్ధులను, యవనకాల బిడ్డలను, విధవరాండ్లను, తల్లిదండ్రులు లేని వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డను మీరు పోషించండి. ప్రతి ఒక్క బిడ్డను మీ సేద తీర్చండి. నీ కృపారేఖలు చేత ప్రతి ఒక్క బిడ్డను భద్రపరచమని అడుగుచున్నామయ్యా, నీకు వందనాలు. ఈ శనివారం రాత్రి కనిపెట్టే కూడిక తండ్రి ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు ప్రార్థన వరకు నీ ఆత్మ ప్రత్యక్షతను అయ్యా, నీ ఆత్మ అభిషేకాన్ని సంఘంపై ఉంచండి. అయ్యా, నీకు వందనాలు. ఎవరిలో నిర్లక్ష్యం చేయక సమయాన్ని పోనీక సద్వినియోగం చేసుకునేవాడే ధన్యుడు అంటున్నావు నాయన. అటు రీతిగా సమయానికి నీ మందిరావరణంలో చేరి అయా నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి నీ నుండి అనేకమైన మేలు పొందుకునడానికి కృప చూపించండి. ఈ రాత్రి నాయన వచ్చిన బిడ్డలందరినీ మీరు పేరు పేరుని జ్ఞాపకం చేసుకొని రాలేని బిడ్డలు త్వరగా మీరు నడిపించండి. అయ్యా, నీకు వందనాలు. దేవా, మీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, నేనైతే వట్టివాడిని, మట్టివాడిని, యోగ్యత లేని వాడిని, నీ ప్రేమ చేత నన్ను ఆకర్షించి ఈ దినాన్ని నీ బలిపీఠం చెంత చేరి ప్రార్థించుటకు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. అయ్యా, నాకు ఇచ్చిన నా సహోదరులు, వారికి ఇచ్చిన భార్య బిడ్డలు, వారి ప్రయాణాల్లో పనిపాట్లో కూడా మీరు తోడుగా ఉండండి. మా చుట్టాలు, బంధువులు, రక్త సమీకులందరినీ కూడా పేరు పేరు జ్ఞాపకం చేసుకొని అయ్యా మాకు ఇచ్చిన సంఘ బిడ్డలు ఎక్కడున్నా తండ్రి వారు ఏ చోటునున్నా వారిని దీవించిన ఆయన ఈ దినం పాటల్లో, ప్రార్థనలో, ఆరాధనలో, వాక్య పరిచర్యలో నీ కృప తోడుగా ఉంచిన ఆయన నీ చిత్తము, నీ ఇష్టము, నీ ప్రణాళికలు ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్తం చేసిన కృపకు పాత్రలు చేయమని మా ప్రభువును నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకను పొందుకుంటున్నాము తండ్రి.